ఏ రకంగా ఉడికింది. ఇట్లా వచ్చినాక బంద్ చేసుకోవాలి. ఇక నేనైతే ఇప్పుడు నిమ్మరసం పిండుకుంటా కొంచెం కొత్తిమీర వేసుకుందాం, టేస్ట్ బాగా వస్తుంది. కొంచెం నిమ్మరసం పిండుకోవాలి. ఒక టీ టీ స్పూన్ అంతా, కొద్దిగా టీ స్పూన్ అంతా పోస్తే అయిపోయింది, నిమ్మరసం సరిపోతుంది. ఈ రకంగా
హ్మ్.
ఇట్లా ఉండాలి. సరే, రెడీ.
మమ్మీ ఏం చేస్తున్నావు?
ఇగో నేను soup చేయాలనుకుంటున్నా vegetable తోటి, రకరకాల vegetable తోటి soup చేస్తా ఎప్పుడు కూడా.
అవును. ఇప్పుడు చల్లగా ఉంది గదా వెదరు.
చల్లగా ఉంది కదా తాగుతాము. ఏంటంటే అప్పుడు అంబలు తాగుతాము, ఇప్పుడేమో సూపులు తాగుతాము <laughs> వేడి వేడిగా.
ఆ! ఆ! అవును. <chuckles> తాగాలనిపిస్తది వేడి వేడిగా ఇట్లా సూప్‌లు.
ఏంటంటే కూరగాయలు అన్నీ అంది ఇట్లా మనం soup చేసుకుంటే కడుపు ఎచ్చగా ఉన్నట్టుంటుంది.
ఆ! హెల్తీగా. హ్మ్.
జొన్న పిండితో చేయాలని నేను ఇక్కడ రెడీ చేసుకున్నా.
ఆ! జొన్న పిండా? జొన్న పిండితోటి చేస్తుంది మమ్మీ.
జొన్న పిండి చేస్తున్నా. ఇది రాగి పిండితో కూడా చేయొచ్చు, తైర పిండి అంటారు, రాగి పిండి అంటారు, అవిటితో కూడా చేయొచ్చు.
ఆ!
ఏ పిండి ఏ పిండి వాడతారో ఇంట్లో ప్రాసెస్లు వాడుకోవచ్చు. పిండి వేరే వేరే పిండి మీ జొన్న పిండితో అది హెల్త్కి చాలా మంచిది.
వాడుకోవచ్చు. పిండి మీ ఆప్షన్. మమ్మీ అయితే జొన్న పిండి వాడుతుంది. ఆ!
ఇక పిండిలు అయితే మంచిది.
అన్ని వెజిటబుల్స్ మీ ఇవే ఇంకా మీరు ఇంకా గూడా మీరు యాడ్ జేసుకోవచ్చు. మమ్మీ ఉన్నయి ఏస్తుంది.
క్యాప్సికము అన్నీ వేసుకోవచ్చు, ఎన్నైనా వేసుకోవచ్చు వేసుకోవచ్చు.
ఆ! ఆ! ఏసుకోవచ్చు.
మీ ఇష్టం ఉన్న ఫ్లేవర్లు అవి వేసుకోవచ్చు. కొన్ని ఫ్లేవర్లు దా ఇష్టం లేని వాళ్ళు వదిలేయచ్చు, తీసేయచ్చు.
యాడ్ జేసుకోవచ్చు. తీసేయొచ్చు. హ్మ్. soup గదా!
ఇంక మీ నేను చేసే ప్రాసెస్ చూపించాము, ప్రాసెస్ ఇక వాళ్ళని ఒకసారి తెలుసుకుంటారా?
మీ ఆప్షన్ ఇగ. మంచి హెల్తీ ఆ! చూపెడదాం. <chuckles> ఆ! అరు అరుసుకుందాం.
తెలుసుకుంటా.
<chuckles> మేము మంచిగున్నాం.
మంచిగా ఉన్నారా? మంచి మంచి సూపులతోటి ఉడక మీ ముందుకు వస్తా. ఇక ఏంటంటే ఇదొక రకం soup, ఇంకా చాలా రకాల సూపులు చూపిస్తా.
ఆ!
చలికాలము చల్లగా ఇది తాగుతారు, చాలా మంచిగా వేడిగా తాగాలనిపిస్తుంది.
ఆ! వేడి వేడిగా తాగాలనిపిస్తది. చు ఇదంతా ప్రాసెస్ అంతా చూపెట్టబోయే ముందు ఒక మంచి మాట చెప్పు మమ్మీ.
ఇగో కొందరు ఏం చేస్తారంటే ఇక మనం ముంగట ఇంకోళ్ళను విషయాలు చెప్తారు.
ఆ! ఆ! ఆ!
వాళ్ళ విషయాలు మనకు చెప్తారు, వాళ్ళను నెగిటివ్ చేసేందుకు అవి ఇట్లా అట్లా అని చెప్తారు.
ఆ!
మన విషయాలు కూడా ఇంకోళ్ళకి పోయి చెప్తారు.
ఆ!
అలా అది గుర్తు పెట్టుకోవాలి.
ఆ!
వాళ్ళు చెప్పిన వాళ్ళది ఏంటంటే అబద్ధాల విషయాలు ఏమన్నా విషయాలు మనకు చెప్తారు.
ఆ! ఆ!
చెప్తే మళ్ళా మనకి చెప్ ఇప్పుడు మనం కూడా చెప్తారు, మన విషయాలు కూడా ఇంకోళ్ళకి చెప్తారు అని గుర్తు పెట్టుకోవాలి.
మన విషయాలు కూడా ఇంకోళ్ళు ఆ!
వాళ్ళతో జాగ్రత్తగా ఉండుర్రి, ఊ అన్నట్టు ఉండుర్రి, సపరేట్ కుర్రు, సైలెంట్ ఉండుర్రి.
జా <chuckles>
ఇక ఎందుకంటే వాళ్ళు ఎక్కడే చెప్తారో చెప్పుడు అలవాటే ఉంటుంది వాళ్ళకు.
ఆ! <chuckles>
ఇక్కడ అక్కడ అక్కడ ఇక్కడ ఇక్కడ అక్కడ ఇట్లా చెప్తూనే ఉంటారు.
ఆ!
చెప్పి అవి సిచ్చులు ఇట్లయితాయి ఇట్లా ఇట్లయితాయి ఇక పెద్దగా అయిపోతాయి.
ఆ! ఆ!
అవన్నీ అవసరమా?
ఆ!
మనం సైలెంట్గా ఉండి మనంతలో మనం వెళ్ళ తీసుకుంటూ వెళ్ళిపోతే మంచిది కదా.
ఆ!
ఈ soup అయితే చేసుకుందాం, ఈ మంచి మాటతోటి <laughs> మంచి మాటతోటి ఈ soup ఇట్లా ఉంటాయి ఈ మాటలు.
అవును. soup చేసుకొని <laughs> మంచి ఆ!
ఇక్కడ వాళ్ళకు మనసున పట్టది, ఏమే మనసున పట్టది.
ఆ!
అట్లా చెప్పకపోతే అస్సలు వందరాలు.
ఆ!
ఇంకోళ్ళ మీద ఇంకోళ్ళు చెప్తారు, ఇంకోళ్ళకు ఇంకోళ్ళని తిడతారు, ఇంకోళ్ళని ఇంకోళ్ళని అంటారు. ఇక మీ మీ విషయం కూడా మీకు చెప్పిన వాళ్ళు కూడా మళ్ళీ ఆడుకోయి చెప్తారు మేము ముచ్చట్లు.
హ్మ్. ఖచ్చితంగా. అది కన్ఫర్మ్ ఇగ.
ఖచ్చితంగా చెప్తారు. చెప్పిన అంటే జాగ్రత్త పడుద్ది.
కన్ఫర్మ్ అని అనుకోవాలి ఇగ. <laughs> చెప్తారని. ఉన్నారు.
ఇక నేను అంటే మాటల ద్వారా చెప్తాను, చాలా ఉన్నారు, నేను సైలెంట్ ఊరుకుంటా.
అట్లాంటి వాళ్ళు చాలా ఉంటారు.
అవునా ఈడ చెప్పిన ఇంకో చాలా చెప్తావు నా ముచ్చయం గుడక అని అనుకుంటా నేను.
ఆ! ఆ! <laughs> అవును గదా!
నేను తేజతో అంటా గుడక మనం సైలెంట్ ఉండాలి, అసలు పట్టించుకోవద్దంట.
ఆ! అవును. చెప్తది మమ్మీ.
మీరు కూడా సైలెంట్ ఉండే చూడు, అన్ని బట్టి వేస్ట్ వేస్ట్ విషయాలు. కానీ మనమైతే మంచి మంచి soup తాగుదాం, ఎచ్చగా తాగుదాం.
ఆ! ఆ!
ఇప్పుడు చల్లగా ఉంది, ఎచ్చగా తాగుదాం.
ఆ! ఇచ్చేసి
ఇక గరం ఉన్నప్పుడు చల్లగా తాగుదాం. ఇంకా
చల్లగా తాగుదాం. అన్ని రకాలు చేస్తది మమ్మీ.
చేసుకుందాం.
మంచి మంచి కామెంట్స్ కూడా వస్తున్నాయి మమ్మీ. ఒక మంచి కామెంట్ చదువుతా నేను.
చదువురా చదువు.
హ్మ్. <chuckles> That Telugu family travels అని వచ్చింది పేరు. Vijaya aunty smile brighten up the video. Smile smile తోటి వీడియో బ- వెలిగిపోతుందట.
అవునా, ఇలా ఇంతే, ఇవి ఇంతే, ఇట్లనే. ఇక ఏంటంటే నేను ఇంట్లో గుడికి ఇంతే, మేము కూడా గుడికి ఇంతే, ఇట్లనే నడుతుంది ఇక.
ఆ! మంచి మాట కంటే ఆహ్, మంచి మాట ఈజ్ కంటెంట్‌గా ఉండాలి.
ఇట్లనే ఉంటాం.
లైఫ్‌లో అన్నీ చెప్తారు. అంటే మంచి మాటతోటి లైఫ్‌లో ఎట్లుండాలనేది చెప్తావని ఆహ్, చెప్తున్నారు.
ఇక నాకు తెలిసింది చెప్తా, మీకు మీకు తెల్ ఇక తెలిసిన కాడికి చెప్తా.
హ్మ్. <laughs>
ఇక మీ అంత తెలియదు కావచ్చు ఏమో అనుకుంటా నేను, మీ అంత తెలియదని అనుకుంటా, చెప్పుకుంటా పోతా.
ఆ! ఆ! Aunty is being so humble. I will try this recipe aunty, I thank thank you అని పెట్టిర్రు. గుత్తి వంకాయ కర్రీకి పెట్టిర్రు. మనము ఆ!
Thanks మీకు కూడా thanks.
Thank you so much.
అలా పేరు వచ్చిందా? పేరు వచ్చిందా?
ఆహ్, తెలుగు ట్రావెల్స్ అని వచ్చింది.
పే తెలుగు తాగుతాను నేను రాలేదా?
నేమ్ రాలేదు.
సరే.
చాలా మంచి కామెంట్ చేసిర్రు.
హాయ్ బాగా
మంచి మంచి ఈ రెసిపీస్ తోటి మమ్మీ మీ ముందుకు వచ్చేస్తది.
మంచి మంచి soup తోటి వస్తుంది ఇప్పుడు.
ఆ! soup ఇది. హ్మ్.
ఇది హెల్దీ హెల్దీ పిల్లలు తాగొచ్చు, పెద్దలు తాగొచ్చు, చాలా హెల్దీ. పిల్లలకు కూడా తాగిపిస్తే మంచిది.
హ్మ్. పిల్లలకి కూడా తా తాగుతారు, మంచిగుంటది టేస్ట్. మమ్మీ నాకు ఇట్లా వర్షం పడ్డప్పుడైనా, ఇట్లా చల్ల వెదర్ ఉన్నప్పుడు చేసిస్తది. నేను కూడా చేస్తా సూప్స్ అప్పుడప్పుడు.
చేసిస్తా, మీరు కూడా చేసుకోవాలని అర్జెంటుగా చేస్తుంది ఇప్పుడు.
ఆ! <chuckles> ఆ! చు
ఒక్కొక్కసారి మీకు షూట్ చేయక కూడా నేను చేసుకుని తాగుతా. అదే ఎందుకు షూట్ చేయొద్దు తేజ, ఇది షూట్ చేయి soup ఎంత మంచిది, గరం గరం తాగితే ఈ టీల కంటే ఇది నయ్యం కదా అని అంట.
ఆ! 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 అవును. Healthy soup. ఇది ఎంత ప్రాసెస్ అంతా చూపెట్టబోయే ముందు మన ఛానెల్‌ని ఫస్ట్ టైమ్ చూసినట్లయితే
హెల్దీ. లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్ కొట్టుండ్రి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏంటంటే ఈ వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోరు కదా.
చేసుకోరు.
వీటిలో చూస్తుర్రు, చాలా మంది చూస్తుర్రు, ఇక చాలా గుర్తుపడుతుర్రు, చేసుకుంటాం తక్కువ ఉన్నారు, తక్కువ చేసుకోండి.
హ్మ్. చేసుకోర్రి గదా!
చేసుకుంటే నా ఏంటంటే వీడియోలు వస్తాయి, చిన్నదో పెద్దదో ఏదో మీకు తెలిసినా కూడా నాకు తెలిసిన వంట చూడుర్రి, నా ఆయన అన్న చూడుర్రి.
ఆ! <chuckles>
చూస్తే ఏంటంటే ఒక లైక్ అయితే పోయి కామెంట్ అయితే పెట్టురు, తగ్గేదే లేదు. సూప్ల తగ్గం మనం ఏది తగ్గం పోయి
మీకు వచ్చు కావచ్చు మమ్మీ ప్రాసెస్ కూడా చూ ఒకసారి చూడుర్రి.
ఏ వస్తుంది, అలాగెందుకు రాదు, రానమ్మాయి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏంటంటే కొంచెము పాతకాలం ఫుడ్లు మర్చిపోతారని ఈ మీకు చూపిస్తా అని ఆలోచిస్తున్నా.
హ్మ్. హ్మ్. ఇప్పుడు సూపులు తాగుతున్నారు కదా!
వాళ్ళకి నచ్చింది సూపులు
మమ్మీ ట్రెండ్‌కి తగ్గట్టు మారిపోతది. ఇప్పటి వంటలు కూడా చేస్తది మమ్మీ, అన్నీ చేస్తది.
అంటే అన్నీ వేస్తా, అవే ఇంకా vegetable వేసుకున్నాడు అంతే కదా.
అన్నీ చేస్తది. ఆహ్
వేసుకొని తాగితే మరి అప్పుడు ఏంటంటే కొరుక్కుంటుంది ఇందురు చేనులల్లా ఈ క్యారెట్ కొరుక్కుంటే అంబలు తాగుదురు, గరం గరం అంబలు తాగుదురు ఏ కాలమైనా కానీ.
ఆ! అంబలి. ఆ! పచ్చిమిర్చి కొరుక్కుంటూ.
పచ్చిమిర్చి కొరుక్కుంటా ఇవి ఇవి ఇల్లు వేసుకున్నాడు అంతే, ఏం లేదు.
హ్మ్. అన్ అంతే.
ఉల్లిగడ్డ కొరుక్కుంటా కూడా అంబలు తాగేటోళ్ళు. అప్పుడు అంబలు అన్నామా, ఇప్పుడు సూపులు అంటున్నాం.
ఆహా! సూప్స్ అవును. హ్మ్.
అట్లా చూపిద్దాం, చూపిస్తా.
చూపెట్టేద్దాం. ప్రాసెస్ చూపెట్టు. ఏమేం కావాలో చెప్తావా మమ్మీ సూప్‌కి?
ఇప్పుడైతే మెయిన్ జొన్న పిండి, జొన్న పిండి మీరు జొన్నలు ఉంటే గ్రైండ్ చేసుకోండి, ఎందుకంటే మొదట మీకు పిండి టైంకు ఉండదు.
జొన్న పిండి. హ్మ్.
జొన్నలు ఉంటాయి ఇంట్లో, గ్రైండ్ చేసుకొని కూడా స్టోర్ చేసుకొని ఎప్పుడు రెండు స్పూన్లతోటైనా మీకు ఎంత అవసరం ఉంటే అంత చేసుకోండి. ఉప్పు, జీలకర్ర, ఇది ఇది ఉండదు గ్రీన్ ఆనియన్ ఉండదు అనుకో, ఇది ఉల్లాకు ఉండదు అనుకో, ఇక ఏంటంటే ఉల్లిగడ్డ వేసుకోర్రి, మీకు ఉల్లిగడ్డ ఫ్లేవర్ నచ్చితే వేసుకోర్రి.
హ్మ్.
క్యారెట్, కొత్తిమీర, మిరియాలు, ఎల్లిగడ్డలు, అల్లం, కాలీఫ్లవర్ కొంచెం వేస్తున్నా. మీరు వేసుకుంటే ఎవైనా వేసుకోవచ్చు, బీన్స్ వేసుకోవచ్చు, మీకు ఏది ఇష్టం ఉంటే అది వేసుకోర్రి. కూరగాయలు మాత్రం టమాటాలు రెండు, కరివేపాకు కొంచెం,
కొంచెం నిమ్మకాయ.
నిమ్మకాయ, నిమ్మకాయ, అంతే.
హ్మ్. హ్మ్.
ఇంతలోనే మనము soup అన్నది రెడీ చేసుకుంటాం. కమ్మతనంలో సూపరు తాగొచ్చు. ఒక చిన్న చిన్న గిన్నెలన్నీ చేసుకొని తాగితే హెల్త్కి మంచిది కదా. జొన్నది అంటే ఎంత మంచిది. ఏ పిండితోటైనా హెల్త్కి మంచిగా ఉంటే పిండి కలుపుకొని ఇదే ప్రాసెస్లో కూరగాయలు మీకు ఏవేవి ఇష్టమైన అన్నీ వేసుకోరి. క్యాప్సికమ్ వేసుకోరి, బీన్స్ వేసుకోరి, ఏంటంటే అవి గ్రీన్ బఠానీ, మీకు ఏవి నచ్చితే అవి వేసుకోరి.
హ్మ్.
ఇలా అవసరం ఉన్నాయి. ఇక మీకు నచ్చిన ఫ్లేవర్లతో తినచ్చు soup మాత్రం. ఒక ఐదు పాయలు ఇంతే అల్లం కచ్చపక్క దంచేసుకోవాలి మనం. కచ్చపక్క దంచేసుకుంటే కచ్చపక్క దంచేసుకోవాలి. ఇట్లా కోసేస్తాం అనుకో, కట్ చేసేస్తాం అనుకో, పిల్లలకైనా నోట్లకి వస్తే ఉంచేస్తారు, ఇట్లా కారం వస్తుంది. ఇట్లా దంచేసినాం అనుకో ఆయిల్లో రెండు టీ స్పూన్లు అవుతుంది ఆయిల్. ఇట్లా తక్కువనే పోసుకోండి, ఎందుకంటే ఎక్కువ పట్టదు అది గరం కానీ. జీలకర్ర ఇప్పుడు అల్లము ఎల్లిగడ్డ దంచిన కదా ఒక టీ స్పూన్. ఇక ఉల్లాకు, మరి ఉల్లాకు లేదనుకో మీరు ఆనియన్ వేసుకోండి, లేకుంటే మీరు ఏదేది వద్దనుకుంటే అది చూసుకోండి.
ఇప్పుడు క్యారెట్ వేద్దాం. ఒక క్యారెట్ వేస్తున్నా నేను, ఇద్దరు కావాలైతే, తేజకు నాకు కావాలైతే ఒక క్యారెట్. ఇప్పుడు కాలీఫ్లవర్ ఇవి ఉంటే వేసుకోరు, మీ ఆప్షను. ఈ క్యారెట్ ఉడక మీ ఆప్షను. ఇవి ఉన్నాయి వేసుకోరు, ఇవి ఉంటే అవి వేసుకోరు. వేసుకొని soup రెడీ చేసుకునేది చూడాలంతే. ఇప్పుడు నేను టమాటా వేస్తున్నా. వేస్తున్నా. మనకు ఎంత కావాలనో అంత సాల్ట్ వేసుకోరు, టేస్ట్కి తగ్గట్టు. నేనైతే ఇద్దరికి సాల్ట్ టీ స్పూన్ వేసిన. కొంచెం మగ్గినాక నువ్వు ఇట్లా మగ్గింది కదా కొద్దిగా, మనకు అక్కడక్కడ వస్తేనే బాగుంటుంది తాగేటప్పుడు. రెండు నిమిషాలు మగ్గించిన. ఇప్పుడు వాటరు మనకి ఎంత అవసరం ఉంటుందో, మనం ఎంత తాగాలనుకుంటే అంత మీరు పిండి ఎక్కువ వేసేసుకొని వేసుకోవచ్చు. మాకైతే ఇద్దరికి ఈ కప్పుతోటి రెండు కప్పులు రెండు కప్పులు మంచిగా మసలాలి ఇది.
రెండు కప్పులు. హ్మ్.
నేనైతే మిరియాల పొడి ఇప్పుడు దంచుకునేది చూపిస్తాను.
హ్మ్.
ఇప్పుడు ఇద్దరికి రెండు టీ స్పూన్లు, టీ స్పూన్ తోటి రెండు టీ స్పూన్లు దంచుకుంటున్నా. మీరు ఎక్కువ తక్కువ అనేది మీ ఆప్షన్. ఇది ఇట్లా దంచుకోవాలి, కచ్చపక్కనే దంచుకోవాలి.
కచ్చప
ఇట్లా కచ్చపక్కనే దంచుకోవాలి, బాగా సన్నగా కావాలని ఏం లేదు. ఇట్లా నలగొట్టేసుకొని ఇలా చూపిస్తున్న పట్టు ఎట్లా వచ్చింది అన్నది. ఈ రకంగా దంచుకొని ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడు ఇప్పుడు వేసి కలిపేసుకో. ఈ మిరియాల పౌడర్ తోటి ఇట్లా కచ్చపక్కనే ఉండాలి, బరకానే ఉండాలి. సూప్కు మాత్రం ఆ రకంగా ఉంటేనే బాగుంటుంది, పొడిలాగా వద్దు, ఇట్లా బరకానే ఉడికినట్టు ఉండాలి. రెండు టీ స్పూన్లు జొన్నపిండి. మీరు ఎక్కువ చేసుకుంటే ఎక్కువ వేసుకోరు. ఇలా వాటర్ పోసి కొంచెం వాటర్ పోసి కలుపుకుంటే మనకు గడ్డలు కట్టది, అందులో ఏంగానే గడ్డలు కడుతుంది. ఇట్లా బయటనే కలుపుకోండి, మంచిగా కలుపుకున్నాకనే అలా పోసేది చూడాలి. బయటనే గడ్డలు గడ్డలు అన్నది కరిగిపోవాలి మొత్తం. అయినాక ఇప్పుడు అందులో పోసుకుందాం. అట్లా మరుగుతుంది చూడండి. ఇట్లా మసలాలి మంచిగా, మసులుతూనే బాగుంటుంది. ఫస్ట్ మసలాలి, మనం పోసుకుంటప్పుడు మసులుతుండాలి, ఇట్లా ఇట్లా మసులుతుండాలి. మసిలేటప్పుడు ఇదిగో జొన్న పిండి కలిపి పోసుకోవాలి. మీకు చిక్కగా అవుతుంది అనుకో ఇంకొంచెం వాటర్ కుడక పోసుకోవచ్చు. మీరు పలసగా అవుతుంది అనుకో ఇంకా కొంచెం కలిపి కుడక పోసుకోవచ్చు, మీ ఇష్టం. ఇక కొద్దిసేపు పొయ్యి మీద పెట్టుకుంటే అయిపోయాయి. నాకైతే soup ఇట్లనే ఉండాలి. కరెక్ట్ నేను కొలతలతో సహా చెప్తున్నా. కొంచెం ఉడకాలి, పిండి ఉడకాలి, మనం వేసిన పిండి ఉడకాలి.
ఏ రకంగా ఉడికింది ఇట్లా వచ్చినాక బంద్ చేసుకోవాలి. నేనైతే ఇప్పుడు నిమ్మరసం పిండుకుంటా, కొంచెం కొత్తిమీర వేసుకుందాం, టేస్ట్ బాగా వస్తుంది. కొంచెం నిమ్మరసం పిండుకోవాలి. ఒక టీ టీ స్పూన్ అంత, కొద్దిగా టీ స్పూన్ అంతా పోస్తే అయిపోయింది నిమ్మరసం సరిపోతుంది. ఈ రకంగా
హ్మ్.
ఇట్లా ఉండాలి. సరే, ready,
Soup ready.
Soup ready. Soup వేడి వేడి soup తాగుతుంటే ఈ చల్ల వాతావరణానికి గొంతులు కూడా మంచిగా లేవు, వాతావరణం కూడా బాగాలేదు. ఇట్లా చేసుకొని vegetable తోటి పిల్లలకు, పిల్లలు తాగితే మనము తాగితే చాలా మంచిది, ఆరోగ్యానికి మంచిది. అది ఏ రకమైన కూరగాయలు వేసుకుంటాము, బీన్స్ వేసుకుంటాము, ఇంకా చాలా వేసుకుంటాము. వేసుకుని ఇలా ఉండే వేసిన మీరు కొన్ని వేసుకునేటి యాడ్ చేసుకోరు ఇలా.
Soup వేడి వేడి soup. ఇప్పుడు చల్ల చల్లని వెదర్‌కి వేడి వేడి soup పడిపోతది కొద్దిగా జారుతుంది.
పడిపోతుందా? జారుతుంది. అది గ్లాస్ది కదా,
హ్మ్. ఎంత మంచి కన్సిస్టెన్సీలో చేసింది మమ్మీ. ఇలా ఇగ మీకు నచ్చినయి ఏసుకోండి, నచ్చనియి తీసేసుకోండి.
మీ ఇష్టం, అన్నీ వేసుకోవచ్చు.
క్యాబేజీ ఏసుకోవచ్చు, క్యాప్సికమ్ ఏసుకోవచ్చు. ఇంకా ఇవి, ఇవి కూడా బావుంటాయి. ఇవి స్వీట్ కార్న్ గూడా చాలా బావుంటాయి. స్వీట్ కార్న్ గూడా. హ్మ్.
కాలుతుంది
వేడి వేడి soup. అబ్బా! ఎంత బావుందో!
కమ్మగా,
కమ్మగుంది. చాలా టేస్ట్ ఉంది. ఆ పులుపు టచ్చు, ఆహ్, జొన్న పిండి ఫ్లేవరు మంచి టేస్ట్ ఉంది.
ఎంత బాగుందిరా. నేను ఆప ఇప్పుడు చల్లగా ఉంది వాతావరణం, ఇట్లా తాగుతుంటే కమ్మగా అనిపిస్తుంది.
<laughs> మధ్యలో మధ్యలో క్యారెట్ ముక్కలు.
క్యారెట్, టమాటా ముక్కలు, కొత్తిమీర,
చాలా టేస్ట్ ఉంది.
కాలీఫ్లవరు
చేసుకోండి ఇట్లా.
తాగొచ్చు. ఇంకో గిన్నె ఉడక తాగుతాను నేను, చల్లగా ఉంది.
హ్మ్.
ఇది ఆరోగ్యానికి చాలా మంచిది.
హ్మ్.
vegetable తోటి ఇక చేసుకొని అయితే చేసుకోండి, చేసుకొని పిల్లలు తాగి మీరు తాగండి, చాలా మంచిది.
టేస్టీ టేస్టీ soup అయితే చేసుకోర్రి. ఎట్లుందో మాకు కామెంట్ చేసి చెప్పుర్రి. చాలా టేస్ట్ ఉంది. మంచిగుంది. నిజంగా బావుంది.
మంచిగా ఉంది, బాగుంది, తాగేస్తాం ఇక.
హ్మ్. రెస్టారెంట్
ఒక లైక్ అయితే కామెంట్ పెట్టుర్రి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
ఉంది.
ఎందుకంటే సబ్స్క్రైబ్ చేసుడు అడుగు అడుగుతుందంటే టీవీలో అలా చూస్తుండ్రు, అడికే ఆప్ చేస్తుండ్రు ఇక ఫోన్లలో చేసుకోండి కదా.
హ్మ్.
మంచి మంచి సూపులతో కూడా మేము ముందుకు వస్తున్నా.
సూపర్ soup చేసుకోర్రి.
గరం గరం తాగుతుంటే
హ్మ్.
ఆరోగ్యానికి ఆరోగ్యం చాలా మంచిగా ఉంటుంది.
ఆ మిరియాలు ఆ!
చేస్తున్నా
మధ్యలో మధ్యలో మిరియాల ఘాటు వస్తుంది.
మంచిగా వస్తుంది.
సూపరుంది.
బరక బరకగా కొట్టిన దంచిన కదా.
హ్మ్.
బాగుంది.